అన్నా అన్న ఇప్పుడే చూశానన్న my baby cinema అన్న, సురేష్ కొండేటి గారి సినిమా అన్న. అన్న చెప్తున్నాను కదన్నా, ఈ పిల్లల మార్పించులు ఇవన్నీ జరుగుతున్నాయన్న సమాజంలో ఏం చూపించారన్న నిజంగా అన్న, నిజంగా చాలా బాధాకరంగా చూపించారన్న. నిజంగా చెప్తున్నాను కదన్నా, ఈ సినిమాలో మాత్రం ఇంటర్వెల్ దాకా ఒక్క లెవెల్లో ఉందన్న, ఇంటర్వెల్ తర్వాత ఇంకో లెవెల్లో చూపించారన్న. అన్న మనం ఎప్పుడూ అల వైకుంఠపురం ఎన్ని చాలా సినిమాలు చూసాం పిల్లలు మార్చడం, కానీ ఈ సినిమాలో మాత్రం కన్న తల్లి తన బిడ్డను తెలుసుకోవడానికి మాత్రం నా బిడ్డ ఏది అనే తల్లిని మాత్రం చూపించారని ఈ సినిమాలో మాత్రం my baby అని అన్న. అన్న హీరో గారి యాక్టింగ్ అన్న న్యాచురల్ యాక్టింగ్ అన్న, నాని గారు కనిపించారన్న యాక్టింగ్ లో మాత్రం. అలాగే అన్న క్యారెక్టర్ మాత్రం ప్రతి క్యారెక్టర్ కూడా బాగా తీశారన్న. My baby మాత్రం థియేటర్లోకి వచ్చి అందరూ కూడా తన్ని జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు రిలీజ్ అయిందన్న. ఖచ్చితంగా మాత్రం ఖచ్చితంగా అందరూ కూడా పిల్లలు పెద్దలు అందరూ కోవాలు కూడా ఫ్యామిలీతో సహా వచ్చి ఈ సినిమా చూస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నానన్న. My baby my baby.
అన్నా ఇప్పుడే చూశాను my baby movie. ఇది మై బేబీ కాదు, అందరి బేబీ అనమాట. అసలు అందరి ఇళ్లల్లోకి వెళ్ళే సినిమా అనమాట. ఆ ఎమోషన్ ఏంటి భయ్యా అసలు అలా తీశారు. ఒక మదర్కి సన్కి ఉన్న సంబంధాన్ని ఎవరు విడదీయలేరనే పాయింట్ని, ఆ స్పర్శ అనేది మదర్కి ఎక్కడున్నా ఎంత వయసు వచ్చినా కానీ కనుక్కుంటది అనేది చాలా బాగా చూపించారనమాట. చాలా మంచి సినిమా. అసలు అందరు ఫ్యామిలీస్, లేడీస్ ఎక్కువగా చూడాల్సిన సినిమా అనమాట my baby. ఆ హీరో గారికి ఆ క్యారెక్టరైజేషన్ అయితే చాలా బాగుంది. ఆ మధ్య హీరోయిన్కి హీరోకి మధ్య వచ్చే సీన్స్ కానీ, ఆ సైకోయిజాన్ని దీన్ని రెండు కలిపి ఒక ఎమోషనల్ సినిమాని తీశారనమాట my baby. చాలా అంటే చాలా బాగుంది. సురేష్ కొండేటి గారు డబ్బింగ్ సినిమాలని మనకి బ్లాక్ బాస్టర్గా తీసుకొస్తున్నారు అనమాట. ఎప్పటి నుంచో జర్నీ సినిమా అయితేమి, ఈ సినిమా అయితే సూపర్ డూపర్ హిట్ అనమాట, అందులో నో డౌట్. అందరు ఫ్యామిలీస్ కలిసి చూడాల్సిన సినిమా. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆ హీరో గారి పర్ఫార్మెన్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వచ్చినప్పుడల్లా అందరు కనెక్ట్ అవుతారనమాట. సో ఆ సీన్స్ అలా రాసుకున్నారు డైరెక్టర్ గారు. విజువల్ పరంగా చాలా అంటే చాలా బాగుంది. లాస్ట్ క్లైమాక్స్ అయితే అందరూ ఏడుస్తారు అనమాట, అంత బాగా కనెక్ట్ అవుతారు. సో ప్రతి ఒక్క లేడీయే కాకుండా ప్రతి ఒక్క ఆడియన్స్ చూడాల్సిన సినిమా my baby cinema. అందరు థియేటర్కి వచ్చి చూడండి.
భయ్యా ఇప్పుడు చూసా భయ్యా my baby. ఇది వచ్చేసి తమిళ మూవీ భయ్యా, యాక్చువల్లీ డబ్బింగ్ డిఎన్ఏ. సురేష్ కొండేటి గారు హ్యాట్సాప్ అండి. నిజంగా తెలుగు ప్రేక్షకుల కోసం ఖ- మీరు ఒక మంచి మూవీని తీసుకొచ్చారు మాకు. బిగినింగ్ నుండి ఎండింగ్ వరకు భయ్యా ఎక్కడ don't miss భయ్యా. సినిమా మాత్రం వేరే రేంజ్లో ఉంది భయ్యా. సినిమా మాత్రం ప్రతి ఒక్కరు చూడాలి భయ్యా. ఫ్యామిలీ ఎమోషనల్ డ్రామా భయ్యా, ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతారు భయ్యా. చిన్న నుండి చిన్నపిల్లల నుండి పెద్ద పిల్లల వరకు ప్రతి ఒక్కరు చూడాలి భయ్యా సినిమా మాత్రం.
అథర్వ అండ్ నిమిష మాత్రం క్యారెక్టరైజేషన్ జీవించారు భయ్య. వాళ్ళు నటించారు అనుకుంటే జీవించారు హీరో గారు అండ్ హీరోయిన్ గారు. అండ్ అలాగే మన ప్రేమిస్తే డైరెక్టర్ గారు కూడా చాలా అద్భుతంగా నటించారు. వేరంటే వేరే భయ్య సినిమా మాత్రం. ప్రతి ఒక్కరు భయ్య, ప్రతి ఒక్కరు అంటే లైక్ లేడీస్ కానీ ఫ్యామిలీ ఎవరైనా కనెక్ట్ అవుతారు భయ్య సినిమాకి. బిగినింగ్ నుండి ఎండింగ్ వరకు ఒక రేంజ్లో ఉంది భయ్య సినిమా మాత్రం. My baby అంటే యాక్చువల్ ఏంటంటే ఓ బేబీ చూసాం, బేబీ చూసాం, అవి ఎంత ఘన విజయం సాధించావు. It's my baby భయ్య. ఈ టైంలో ఎవరు అంటే my baby అని సగౌరవంగా ప్రతి తెలుగు ప్రేక్షకుడిగా ఎవరైనా చెప్పుకుంటారు భయ్య సినిమా మాత్రం. సురేష్ కొండేటి గారు ఈ సినిమాని అద్భుతంగా మనకు తెలుగులో అందించారు. అండ్ ప్రతి ఒక్క చూడదగ్గ సినిమా భయ్య. మంచి ఫ్యామిలీ అంటే బీజిఎం కానీ బీజిఎం స్కోర్ కానీ ఈ సినిమాకి ప్లస్ భయ్య. మాకు మామూలుగా లేదు బీజిఎం. ఆ ఫైట్ సీన్స్ కానీ కమర్షియల్ అంటే మధ్య మధ్యలో కమర్షియల్స్ కానీ లైక్ బిగినింగ్ నుండి ఎండింగ్ వరకు చాలా అంటే చాలా థ్రిల్కు గుర్తారు భయ్య. అసలు ఇంకోటి ఏంటంటే ప్రేక్షకుడిని ఈ దగ్గర దగ్గర రెండు గంటలు అంటే రెండు గంటలన్నర అంటాం కదా, సో ఆ రెండు గంటలన్నర డైరెక్టర్ ఎలా కూర్చోబెట్టాలో సీట్లు అనేది చూపించారు భయ్య. అసలు ప్రతి ఒక్కరు భయ్య సినిమా బిగినింగ్ నుండి ఎండింగ్ వరకు చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. అండ్ అథర్వ నిమిష గారు క్యారెక్టరేషన్ సూపర్ గా ఉంది. ప్రతి ఒక్కరు చూస్తారు భయ్య సినిమా మాత్రం, ప్రతి ఒక్కరు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ రోజుల్లో ఇలాంటి సినిమా అంటే పిల్లలపై ఆ కిడ్నాపింగ్ కేసు కానీ లేదంటే మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు కానీ చాలా చూస్తుంటాం. ఇందులో ప్రత్యక్షంగా ఈ ఈ సినిమా చూసి నేర్చుకోవాలి భయ్య అందరూ. ప్రతి ఒక్క కళ్ళకు కట్టినట్టుగా నిజాన్ని ఎంత అంటే చూపించారు. అంటే పేద పిల్లల్ని కానీ ఇట్లా రోడ్డు మీద చూస్తున్న ట్రాఫిక్ మీద ఎలా నడుచుకుంటూ వెళ్తారు వాళ్ళు ఏంటి అంటే వాళ్ళని కిడ్నాపింగ్ మాఫియా అనేది చాలా చక్కగా చూపించారు భయ్య సినిమా మాత్రం. అథర్వ అండ్ నిమిషం మాత్రం నటించారంటే జీవించేశారు భయ్య, పండించారు క్యారెక్టర్ని. అంటే ఆ డైరెక్టర్ ఏ విధంగా చేశాడో వాళ్ళు అలా చేస్తేనే సినిమా అనేది మనకు ప్లస్ అయింది భయ్య. ప్రతి ఒక్కరు భయ్య it's my baby అనే విధంగా ప్రతి ఒక్కరు కట్టే కట్టేసింది భయ్య. ఆ ఆ తల్లి పడే వేదన, ఆ తండ్రి పడే ఆవేదన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది భయ్య. సినిమా మాత్రం ఒక రేంజ్ లో ఉంది. It's my baby. Yes.
భయ్యా my baby అనే మూవీ చూశాను భయ్యా. మూవీ అయితే మామూలుగా ఉంది లేదు, నెక్స్ట్ లెవెల్ సినిమా. రోజు సినిమా గురించి ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తా. సినిమా గురించి చాలా సినిమాలు అంటే ఒక సినిమాకి సంబంధించి ఏంటంటే లవ్, ఎమోషనల్ ఇలాంటివన్నీ ఉంటాయి. నిజంగా my baby సినిమాకి సంబంధించి అయితే పిల్లల గురించి ఎంత జాగ్రత్తగా తీసుకోవాలి, ఎలా ఉండాలనేది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్, డిఫరెంట్ స్టోరీ అనమాట. అలాగే ప్రొడక్షన్ వాల్యూస్ కోసం మాత్రం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. నిజంగా my baby అనే మూవీ నిజంగా చిన్న పిల్లలకి చాలా అంటే ఫ్యామిలీతో వచ్చి చూడాల్సిన మూవీ అనమాట. మంచి ఫ్యామిలీ చిల్డ్రన్స్ తో తీసుకొని థియేటర్కి వచ్చి చూడాల్సిన సినిమా. అలాగే మేము చెప్పుకుంటే హీరో హీరోయిన్ గురించి చెప్పుకోవాలనుకున్న వాళ్ళ కాంబినేషన్ కానీ వాళ్ళ ఆ సీన్స్ కానీ ప్రతి సీన్ కూడా చాలా బాగా కనెక్ట్ అయిపోయింది. నాకు ఇంటర్వెల్ బిఫోర్ కంటే ఆఫ్టర్ ఇంటర్వెల్ తర్వాత కూడా వేరే లెవెల్లో అనిపించింది. సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక లెవెల్లో వెళ్ళిపోతూ ఉంటది. నిజంగా చిన్న పిల్లలకి జరిగే ఈ సిచ్యువేషన్ అంటే కిడ్నాప్ గురించి కానీ వాళ్ళ హెల్త్ పరంగా కానీ ఎలా ఉంటది అనే దాని మీద ఒక మంచి కాన్సెప్ట్ తోటి వచ్చింది అనమాట my baby అనే మూవీ. అస్సలు మిస్ అవ్వద్దు. ఈ రోజు నాకు ఎవరి క్యారెక్టర్ అని కాదు కానీ my baby అని ఆ టైటిల్ తగ్గట్టుగా అందులో ఉన్న సీన్స్ కానీ ప్రతి ఒక్క సిచ్యువేషన్ కానీ ఆ పాపల గురించి కానీ ఒక అద్భుతంగా చూపించడం, ఆ కాన్సెప్ట్ అనేది చాలా తక్కువ, అంటే ఇలాంటి స్టోరీ టైప్ లో చాలా తక్కువ వస్తాయి.
క్యారెక్టర్ మీకు బాగా హైలైట్ అనిపించింది?
అందులో is the best అనమాట. అంటే చిన్నపిల్లల గురించి చాలా తక్కువ మూవీస్ వస్తాయి కదా, is the best movie. నాకైతే బాగా నచ్చింది brother, wonderful.
My baby D N A two thousand twenty five
D N A.
D N R D N A అనేది మెడికల్ ప్రకారంగా ఓపెన్ చేసినట్టుది. వీళ్ళు స్క్రిప్ట్ ప్రకారం డిఎన్ఆర్ అని పెట్టుకున్నారు టైటిల్. సో టైటిల్లోనే ఒక మంచి సస్పెన్స్ అనేది స్క్రీన్ ప్రజెంటేషన్ చూస్తుంటే హీరో హీరోయిన్ వాళ్ళకు హెల్త్ ప్రకారంగా ప్రాబ్లం ఉన్నా బట్ స్త్రీ కూడా ఏంటంటే ఒక అమ్మతనం సొంతమైన తర్వాతనే మాతృత్వం మీదనే గుర్తింపు వస్తుంది. చాలామంది తిన్నామా కట్టుకున్నామా మనం ఏం చేసామా అని పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వకపోవచ్చు. ఒక మ్యారీడ్ అయిన కపుల్స్కి ఎప్పుడు శుభవార్త చెప్తావు, ఎప్పుడు గుడ్ న్యూస్ చెప్తావు అని సూటిపోటు మాటలన్నీ వింటానే ఉంటాము. అలాంటి కామన్ పాయింట్తో సొసైటీలో జరుగుతున్న క్రైమ్ని ఒక బేబీ వల్ల ఒక పెయిన్ పేరెంట్స్ మిస్ అయితే అది ఎలా చేసి చేశారనేది స్క్రీన్ ప్రజెంటేషన్ కూడా చాలా అద్భుతంగా. ఇలాంటి మోటివేషన్ మూవీస్ పబ్లిక్కి చాలా కావాలి. అన్నీ చూసే మూవీస్ వేరు, ఇలాంటి సెంటిమెంట్ పాయింట్తో దేవుడు, శాస్త్రం, సైన్స్ ఈ మూడిటి కూడా ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ ఒక మానవత్వం కలిగిన పర్సన్స్కి ఇది ఒక మంచి మెసేజ్ అవుతుంది. ఇలాంటి సినిమాలు ఎంకరేజ్ చేయాలి, చాలా వేరుగా వస్తాయి. My baby two thousand twenty five D N R movie, watchable movie.
మానవత్వం ఎక్కడుంది బ్రో? మొత్తం క్రూరత్వమే ఉంది కదా సినిమాలో. పిల్లల్ని ఎత్తుకుపోవడం.
పిల్లలు లేని వాళ్ళకి పిల్లల్ని ఎత్తుకుపోవటం వాళ్ళ పాయింట్ ఆఫ్లో ఒక హెల్ప్ అవుతుంది.
ఉమ్.
పిల్లలు పుట్టక వాళ్ళు నరక వేదన అనేది దేవుడి శాపము వరము, అది వేరే విషయం.
అంటే ఇది మంచి అంటారా? మంచి అంటారా చెడు అంటారా?
సైన్స్ అనేది ఇప్పుడు హెల్త్ ప్రకారంగా చాలా అప్డేట్ అయ్యింది. బట్ ఈ రోజుల్లో ఒక స్కాన్ ఉంటే చాలు, ఎవరు ఏం చేస్తున్నారని వాచ్ చేయొచ్చు. అంటే సైన్స్ అప్డేట్ అవుతుంది కాబట్టి నేను ఎక్కడ ఉన్నానో తెలుస్తుంది, మీరు ఎక్కడ ఉన్నారో తెలుస్తుంది, వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలుస్తుంది.
సరే, ఇప్పుడు మీ ఆలోచన ఈ సినిమా ద్వారా ఆ కాన్సెప్ట్ అనేది కరెక్టే అంటారా? తీసుకెళ్లి వేరే వాళ్ళకి వేయడం.
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇప్పుడు తప్పు చేసే వాళ్ళు నేను తప్పు చేశాను ఫీలింగ్ ఉండడు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ బాధ తగ్గించాను కాబట్టి నేను తప్పు చేస్తున్నాను అంటే ఏంటంటే సొసైటీయే ఒక రూట్ క్లియర్ అవుతున్నట్టు అనిపించింది. బట్ స్క్రీన్ మీద చూస్తుంటే కనుక అన్ని పాయింట్లు చూస్తే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కావాలి, పిల్లలు విన్నా కూడా పెంచలేని వాళ్ళకి సొసైటీ ఏ రకంగా ఇబ్బంది పెడుతుందో అది చూపిస్తుంది. పిల్లల్ని కని కూడా రోడ్డు మీద వదిలేసి మానవత్వం లేకుండా ఉన్న వాళ్ళని ఇది చూపిస్తుంది. అంటే అన్ని ఎలిమెంట్స్ కరెక్ట్గా చూస్తున్నాం కాబట్టి సినిమా చూస్తేనే మోర్ దెన్ పాయింట్స్ మీ డౌట్స్ అన్ని క్లియర్ అవుతాయి.
Thank you.
Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.